Telangana politics లో M L C Kavitha episode hot topic గా మారింది. కవిత కామెంట్స్ పై బీజేపీ, కాంగ్రెస్ తలో మాట మాట్లాడుతున్నాయి. కవిత వ్యవహారం మొత్తం ఫ్యామిలీ డ్రామా అని బీజేపీ అంటుండగా బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అంటూ కాంగ్రెస్ ఆరోపిస్తోంది. బీజేపీలో బీఆర్ఎస్ విలీన ప్రతిపాదనను తాను వ్యతిరేకించాలని కవిత చెప్పడంతో అధికార కాంగ్రెస్ కు అస్త్రంగా మారింది. దీంతో బీజేపీ బీఆర్ఎస్ మధ్య రహస్య ఒప్పందం ఉందనేలా కవిత చేసిన వ్యాఖ్యలు బీఆర్ఎస్ కు మరిన్ని చిక్కులు తీసుకొస్తున్నాయి. కవిత కామెంట్స్ తో బీజేపీ బీఆర్ఎస్ మధ్య లోపాయికారి ఒప్పందం బయటపడిందని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆరోపించారు. కవిత, రాజాసింగ్ వ్యాఖ్యల్ని పోల్చి చూస్తే బీజేపీలో బీఆర్ఎస్ విలీనం ఖాయమనే విషయం అర్థమవుతోందని అన్నారు. కేసీఆర్ కుటుంబంలో వాటాల కోసం పంచాయతీ మొదలైందన్న మహేష్ గౌడ్ బీఆర్ఎస్ బీజేపీ కలిసినా తమకు ఏ నష్టం లేదని చెప్పారు. ఇదే సమయంలో రాజాసింగ్ వ్యాఖ్యలపై కిషన్ రెడ్డికి సమాధానం చెప్పే దమ్ముందా అని ప్రశ్నించారు. కవిత ఎపిసోడ్ టీ కప్పులో తుఫాను లాంటిదని మంత్రి పొంగులేటి అభివర్ణించారు. కవిత వ్యవహారంలో ఒకరు ఆడుతున్నారు, ఇంకొకరు ఆడిస్తున్నారు అని ఆరోపించారు పొంగులేటి. ఢిల్లీలో బీఆర్ఎస్ బీజేపీకి మంచి దోస్తానా ఉందన్న పొంగులేటి గల్లీల్లో విమర్శలు చేస్తూ డ్రామాలాడుతున్నారని అన్నారు. మరోవైపు కవిత కామెంట్స్ పై కాంగ్రెస్ నేత కె కేశవరావు స్పందించారు. కవిత వ్యాఖ్యలను కాంగ్రెస్ సీరియస్ గా తీసుకోవట్లేదన్న కేకే, కవిత కాంగ్రెస్లో చేరితే తమ పార్టీకి వచ్చే ప్రయోజనమేమీ లేదన్నారు. కాంగ్రెస్ విమర్శలు, కవిత కామెంట్స్ కు దీటుగా బదులిచ్చారు బీజేపీ నేతలు. గులాబీ పార్టీలో ఫ్యామిలీ డ్రామా నడుస్తోందన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అది డాడీ డాటర్ బ్రదర్ మధ్య సమస్య అని అన్నారు. వాళ్ల ఫ్యామిలీ డ్రామాలో తమను భాగస్వామ్యులను చేయొద్దన్నారు. బీజేపీతో పొత్తుల కోసం చర్చలు జరిగాయని కవిత చెప్పారని, ఆ పొత్తు చర్చలు ఎవరితో జరిగాయో కేసీఆరే చెప్పాలన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. మరోవైపు ఎంపీ రఘునందన్ రావు కవితపై విమర్శలు గుప్పించారు. కవిత ఇప్పుడు చెల్లని రూపాయిన రఘునందన్ కేవలం తమ ఉనికి కోసం కవిత సెల్ఫ్ బ్రాండింగ్ చేసుకుంటోందన్నారు. పొత్తు చర్చలపై ధైర్యం ఉంటే ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి కానీ చిట్చాట్ ఎందుకని కవితను రఘునందన్ ప్రశ్నించారు. మీ ఇంట్లో పంచాయతీ మీకు మీరే తేల్చుకోండి, కానీ బీజేపీని లాగొద్దంటూ కవితకు కౌంటర్ ఇచ్చారు Raghunandan.
Sister brother daddy daughter drama అదంతా కూడా అది ఫ్యామిలీ డ్రామా. ఆ డ్రామాలో మేము పాత్రధారులను సూత్రధారులను కాదలుచుకోలేదు. తెలంగాణ ప్రజలకు కూడా సంబంధం లేనటువంటి అంశం అది. అది ఇంటర్నల్ పార్టీ విషయం కావచ్చు, లేకపోతే ఇంటర్నల్ ఫ్యామిలీ విషయం కావచ్చు. ఆ విషయాన్ని తెలంగాణ ప్రజలకు సంబంధించిన విషయంగానో, రాజకీయ పార్టీలకు సంబంధించిన విషయంగానో, బీజేపీకి సంబంధం వ్యతిరేకంగా విషయంగానో మేము దాని గురించి స్పందించదలుచుకోలేదు. తెలంగాణ ప్రజలు కూడా స్పందించేటువంటి పరిస్థితి లేదు. అలా అలా డాడీని చెప్పాను, ఉత్తరం రాసిందిగా డాడీకి, డాడీ డాడీ ఎవరు ఎవరితో మాట్లాడో చెప్పాను.
డాడీని అడుగు, మనం డాక్టర్ కదా, డాడీ దగ్గరికి వెళ్ళి డాడీ డాడీ నువ్వు ఎవరితో మాట్లాడావు, ఏ రకంగా బీజేపీలో మెర్జి కావాలని చూశావు చెప్పమనాల డాడీని.
చెల్లని రూపాయిని బ్రాండింగ్ చేసుకుంటుంది. అంతే. కవితను ఎవరు అడుగుతున్నారు? కవిత రెండు వేల పంతొమ్మిది ఎంఏ ఎంపీ ఎన్నికలలో ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత కవితకి ఏమున్నది? ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఏం చేసినారని చూసే నిజామాబాద్ ప్రజలు మిమ్మల్ని ఓడగొట్టిండ్రు. ఇంకా కవితకి ఏమున్నది అక్కడ? ఏం లేదు. కష్టపడేదో నాన్న ప్రేమనో కొట్లాడనో ఏడ్స్తోటో ఎమ్మెల్సీ తెచ్చుకున్నారు. ఇవాళ చెల్లకుండా పోయినటువంటి కవిత గారు జనబాహుల్యం లోపల పోటీ చేస్తే ప్రజలు ఆదరిస్తలేరని చెప్పి వచ్చి సెల్ఫ్ బ్రాండింగ్ పంచాయతీ తప్పితే ఏముంది ఇందులో?
కవిత ఎక్కడ సూటో తెలియదు కానీ లీడర్గా ఉన్న రేవంత్ లేదా పార్టీ ఏ దినమైతే సీరియస్గా ఆలోచిస్తుందో, ఎందుకంటే ఎవ్వరు అంత సీరియస్ తీసుకున్నట్టు లేరు కవిత మాటల్ని. ఏది కాంగ్రెస్ పార్టీ లోపల కోసం, లేదా నాకు సిక్స్ మినిస్ట్రీస్ ఇవ్వండి, నీకు తెలిసిన సీరియస్నెస్ ఉంటే నాకు అడిగేట అవసరం లేదు. ఆఫ్టర్ ఆల్ రేపు ఏమవుతుంది అంటే నేను చెప్పింది అవుతుంది కానీ నువ్వు చెప్పింది కాదు. ఆమెతో నేను నిజంగానే లాభం వస్తుంది అనుకుంటే రేపు మనకు అబ్జెక్షన్ ఉండకూడదు. కానీ ఆమెతో పెద్ద వస్తున్నట్టు నాకు కనపడతలేదు. ఇది.
కవిత లెటర్ రాసింది ఎవరు తెలుసు, ఆ లెటర్ లీక్ చేసింది ఎవరు, ఒక పత్రికకి పార్టీ మారుతా ఉంది కాంగ్రెస్కు రాయబారం పెట్టిందని లీక్ ఇచ్చింది ఎవరు, ఇవన్నీ కూడా తెలియాలి. మాకేం సంబంధము? ఆ మునిగిపోయిన నావలున్న వస్తువుల కోసం పోరాటం జరుగుతూ ఉంటే మాకేం సంబంధం? కవిత గారి మాటలు, రాజాసింగ్ గారి మాటలు ఇవన్నీ జత చేసి చూస్తే బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనానికి ఎంతో దూరంలో లేదు. కవిత గారి మాటలకి, కవిత గారు వేసే ప్రశ్నలకి కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ జవాబు చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఆమె కొంత వాస్తవం, ఆమె మాట్లాడేదంటే కొంత వాస్తవం ఉందని అర్థమవుతా ఉంది. బీజేపీ ఎనిమిది సీట్లు, పార్లమెంట్లో బీఆర్ఎస్ పార్టీకి సున్నా సీట్లు. వారి ఏకమైన విడిగా ఉన్నా మాకేం నష్టం లేదు.